ఏజ్ పెరిగే కొద్దీ ముసలవారికి మతిమరుపు రావటం, మెదడు కణాలు కుసించుకుపోవటం, బ్రెయిన్ పొరల్లో ముడతలు తగ్గిపోవటం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మరి డెబ్భై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు వచ్చినా, తొంభై ఏళ్ళు వచ్చినా మతిమరుపు రాకుండా ఉండాలంటే మరి యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరూ బ్రెయిన్ హెల్దీగా ఉండటం కోసం ఒమేగా త్రీ ఫ్యాట్ ఉండే బాగా రిచ్గా ఉండే విత్తనాల్ని, మంచి కొవ్వులు, యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ ఈ లాంటివి బాగా ఉండే తినాలి. అవి ఏమేమిటో తెలుసా? ప్రొద్దుతిరుగుడు పప్పు ఒకటి, ఇది విటమిన్ ఈ రిచ్. రెండవది గుమ్మడి గింజల పప్పు, ఇందులో జింక్ రిచ్, దీనివల్ల బాగా మెమరీకి బాగా ఉపయోగపడుతుంది గుమ్మడి గింజల పప్పు. మూడవది చియా సీడ్స్. ఈ చియా సీడ్స్లో హై ఫైబర్ కంటెంట్ ఉంటుంది. దీనివల్ల గుడ్ బ్యాక్టీరియాలు పెరిగి ఆ ప్రేగుల నుంచి కూడా హ్యాపీ హార్మోన్స్ ప్రొడక్షన్ పెరిగేటట్టు చియా సీడ్స్ బాగా హెల్ప్ చేస్తాయి. నాలుగవది వాల్నట్స్, ఇది కూడా ఒమేగా త్రీ ఫ్యాట్ రిచ్గా ఉంటుంది. ఈ నాలుగు విత్తనాలు పొద్దున్నే నానబెట్టుకోండి, సాయంకాలం తినండి. లేకపోతే మార్నింగ్ తిన్నా సరే నైట్ నానబెట్టుకోండి. చియా సీడ్స్ అయితే పావు గంట అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఫ్లాక్స్ సీడ్స్ మాత్రం వేపిని తినండి, ఇది చాలా మంచిది. ఈ శాండ్ రోస్టెడ్ ఫ్లాక్స్ సీడ్స్ చాలా బాగుంటాయి. బాండీలో వేపే కంటే శాండ్ రోస్టెడ్ అద్భుతంగా ఉంటాయి, పోషకాలు ఎక్కువ పోకుండా లో హీట్లో చేస్తారు. అలాంటివి ఇదిగో the good health అనే బ్రాండ్ మీద దొరుకుతున్నాయి. కావలసిన వారి కింద చూసి కూడా తెప్పించుకోవచ్చు అనమాట. ఇలాంటి విత్తనాలను మీరు కనుక శాండ్ రోస్టెడ్ కావాలన్నా కూడా తినొచ్చు, కానీ నానబెట్టుకు తింటే డైజెషన్ హాయిగా ఉంటాయి. మరి ఈ బ్రాండ్లో మీకు ఒరిజినల్ క్వాలిటీ మన ఫాలోవర్స్ పంపిస్తున్నారు కదా, వాళ్ళ షాప్ ద్వారా మీరు తెచ్చుకోండి. ఇలాంటి ఆహారాలు మరియు ఫ్రూట్స్ ఒక మీల్గా మీరు తినండి. తొంభై ఏళ్ళు వందేళ్ళు వచ్చినా మీకు మతి మరుపు రానే రాదు. బ్రెయిన్కి యాంటీ ఆక్సిడెంట్స్తో పాటు ఒమేగా త్రీ ఫ్యాట్ బాగా అంది బ్రెయిన్ సెల్ కుసించకపోకుండా హెల్దీగా ఉంటుంది. జింక్ ద్వారా మెమరీ బూస్ట్ అవుతుందని మరవకండి.